యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ జనవరి 3వ తేదీ 2025వ సంవత్సరం. ఈ సంవత్సరంలో మొదటి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనము. ప్రభువా, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదువు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఏ రోగమైనను, ఏ వ్యాధి అయినను, ఏ బ్రతుకైనను, ఏ స్థితిగతులైనను యేసే బాగు చేయును. రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా విశ్వాసముతో దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థించెను. అతని ప్రార్థన విన్న దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా జవాబు ఇచ్చి ఆరోగ్యమును బాగు చేయడమే కాక అధిక ఆయుష్ను కలుగచేసి రెండింతల ఆశీర్వాదముతో రాజుగా నిలబెట్టాడు. కాబట్టి ఈ వాక్యం మనందరి జీవితంలో నెరవేర్చుకుని స్వస్థత పొందినట్లు మరియు దీర్ఘాయుష్మంతులము కాగలిగేటట్లు దేవుని సన్నిధిలో సదా ప్రార్థించి స్తుతులు చెల్లించేవారముగా ఉండాలని కోరుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.
యేసు ప్రభువా మా హిత బోధకుండ, యేసు ప్రభువా మా హిత బోధకుండ, దోషములు క్షమించు దొడ్డ జనకుండ, దోషములు క్షమించు దొడ్డ జనకుండ, యేసు ప్రభువా మా హిత బోధకుండ. రోగములు మాన్పు రూఢి వైద్యుండ, రోగములు మాన్పు రూఢి వైద్యుండ, బాగు చేసి పంపు పరమానందుండ, బాగు చేసి పంపు పరమానందుండ, యేసు ప్రభువా మా హిత బోధకుండ.